Friends, welcome back our channel. Second part చూస్తే, చెంప పగలడంతో పక్కకి తిరిగిన తలని అలాగే ఉంచి కోపంగా మధు వైపు చూసింది ఆరిషి. ఆ మాటలు వినలేక ఆవేశంలో కొట్టింది కానీ వెంటనే తేరుకొని I'm sorry, I'm so sorry Chinnu అంటూ దగ్గరికి వెళ్ళింది మధు. Don't touch me అంటూ మధును తోసేసి కోపంగా బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకుంది ఆరిషి. ఆరిషి తోయగానే స్పేస్కి గుద్దుకోబోయి ఆగి ఎలాగో బ్యాలెన్స్ చేసుకొని బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ డోర్ తీ చిన్ను, ప్లీజ్, I'm sorry అంటూ చాలాసేపు డోర్ని కొట్టి ఏడుస్తూ అక్కడే కూర్చుంది మధు. ఆ రాత్రంతా ఆరుషి డోర్ తీయకపోవడంతో మధుకి లోపల ఏం చేస్తుందో అన్న భయం మొదలయ్యింది. దానితో పిచ్చి దానిలాగా ఏడుస్తూ ఇంకెప్పుడు అలా చేయను, ప్లీజ్ చిన్ను, ఎలాంటి పిచ్చి పనులు చేయకు, నీకేదైనా అయితే నేను కూడా చచ్చిపోతాను అంటూ ఏడుస్తూనే ఉంది. మరుసటి రోజు ఎనిమిది గంటలకు డోర్ తీసుకొని బయటకు వచ్చి బ్యాగ్ తీసుకొని స్కూల్కి బయలుదేరింది ఆరిషి. అప్పటికే స్కూల్ యూనిఫామ్లో రెడీ అయిన కూతుర్ని చూసి డోర్ దగ్గరే కూర్చున్నదల్లా లేచి ప్లీజ్ చిన్ను, టిఫిన్ చేసి వెళ్ళు అని చెయ్యి పట్టుకోబోయింది మధు. ఆ చెయ్యిని విసిరికొట్టి ఎందుకు, ఇప్పుడు స్కూల్కి వెళ్ళాక వాళ్ళు పెడతారుగా టిఫిన్, లంచ్, డిన్నర్కి సరిపోయేలాగా, ఎక్కడా అక్కడ తింటే అడ్డంగా బలిసిపోతానమ్మా, నా మీద అంత దయ చూపించకు అంటూ రెండు చేతులు గట్టిగా సౌండ్ చేసేలాగా జోడించి దండం పెట్టి విరుసుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఆరిషి. ఆ మాటలు విని వెళ్ళిపోతున్న కూతురి వైపు చూసి కారిపోతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ, నువ్వు ఇలా మాట్లాడుతుంటే నా మనసు ముక్కలైపోతుంది చిన్ను, నేను బ్రతికేదే నీకోసం, అలాంటిది నువ్వే ఇలా నా మనసు ముక్కలు చేస్తుంటే నేను ఎలా బ్రతకాలి, ఈ క్రూయల్ వరల్డ్లో నుండి నిన్ను ఎలా సేఫ్గా ఉంచాలి అని అనుకుని వెంటనే కళ్ళు తుడుచుకొని, నో, నేను ఏడుస్తూ కూర్చుంటే నిన్నెవరు చూస్తారు, నేను ఏడవను అంటూ లోపలికి వెళ్ళి టవల్ తీసుకొని వాష్రూమ్లోనికి వెళ్ళింది మధు. మార్నింగ్ ఎయిట్ గంటలకి రెడీ అయ్యి కిందికి వచ్చిన కొడుకుని చూసి తన బ్రేక్ఫాస్ట్ కంటిన్యూ చేశాడు అశోక్. గుడ్ మార్నింగ్ డాడ్ అన్నాడు కిరణ్ బయటికి వెళ్ళిపోతూ. కిరణ్ అని పిలిచాడు అశోక్. వెళ్ళేటప్పుడల్లా వెనక్కి తిరిగి చూశాడు కిరణ్. వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయి అన్నాడు అశోక్.
నాకు ఆకలి లేదు డాడ్ అని అన్నాడు కిరణ్. ఆకలి లేకపోవడం ఏంటి? డాక్టర్ని పిలిపించండి అంటూ భర్తకు చెబుతూనే కొడుకు దగ్గరికి వెళ్ళింది భువన. మమ్, నాకు హార్ట్ అటాక్ రాలేదు డాక్టర్ని పిలిపించడానికి, జస్ట్ ఆకలి లేదు అంతే అన్నాడు కిరణ్. భువన రెండు భుజాల మీద చేతులు వేసి మాట్లాడుతూ చీచీ అవేం పాడు మాటలు అంటూ చెవులు మూసుకుంది భువన. మరి లేకపోతే ఏంటి మామ్, ఆకలి లేదంటే ఇంత హడావిడి చేస్తున్నావు? నేను షూటింగ్లో తింటానులే, నాకు టైం అవుతుంది, బాయ్ మామ్ అన్నాడు కిరణ్. కార్ని నువ్వు డ్రైవ్ చేయకు కిరణ్ అని అన్నాడు అశోక్. ఓకే డాడ్ బాయ్ అంటూ బయటకు వెళ్ళగానే ఫుల్ సెక్యూరిటీ ఫాలో. షూటింగ్ స్పేస్కి వెళ్ళే దగ్గరికి ఫుల్ క్రౌడ్ ఉండటంతో సెక్యూరిటీ వాళ్ళకి ఆపడం చాలా కష్టమైంది. వాళ్ళు తమ అభిమాన హీరోని కలవటానికి సెక్యూరిటీ దెబ్బల్ని కూడా లెక్క చేయకుండా మీదకు దూసుకు వచ్చేస్తున్నారు. వాళ్ళని చూసి కిరణ్ హ్యాపీగా స్మైల్ ఇస్తూ ప్లీజ్ కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేయండి, కొట్టకండి అని సెక్యూరిటీకి చెప్పి వాళ్ళకి ఫ్లయింగ్ కిస్లు ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోయాడు కిరణ్. అప్పటికే అక్కడకు వచ్చేసిన రాజేష్ కిరణ్ వైపు చూస్తూ హా రాత్రి ఎక్కింది ఇప్పటికి దిగిందన్నమాట అన్నాడు. అంతేం ఎక్కలేదు, నార్మల్ టైం వేస్ట్ పార్టీ అని అన్నాడు కిరణ్. రేయ్ అన్నాడు రాజేష్. అందుకే నన్ను కెలకొద్దు అని అన్నాను అన్నాడు కిరణ్. You know మొన్న రిలీజ్ అయిన new movie audio super high hit అయింది తెలుసా అని అడిగాడు రాజేష్. అది హిట్ అవుతుందని నాకు ముందే తెలుసు, ఎందుకంటే అది కిరణ్ సాంగ్స్ కదా అన్నాడు కళ్ళెగరేస్తూ. హా ఇది కూడా కిరణ్ గాడి ఘనకార్యమేనా అంటూ ఏ న్యూస్ ఛానల్లో మోగిపోతుంది తన ఆర్గ్యుమెంట్ లాగా. ఉన్మాదిలాగా చూసి చూపించడం చూసి వాట్, వాడు నా కార్కి డాష్ ఇస్తే వీళ్ళేంటి వాడిని సపోర్ట్ చేస్తున్నారు అని అడిగి ఈ విషయం మా డాడ్కి తెలుసా అని అడిగాడు కిరణ్. హా తెలుసు అని అన్నాడు రాజేష్. ఓ అందుకేనా వచ్చేటప్పుడు కార్ నన్ను డ్రైవ్ చేయొద్దు అని చెప్పాడు అని మనసులో అనుకుని మరి ఇంకా న్యూస్ రన్ అవుతుందేంటి అని అడిగాడు కిరణ్. ఇది గంట క్రితం న్యూస్, ఇప్పుడు రావడం లేదు, బట్ యూట్యూబ్లో ట్విట్టర్లో ఇన్స్టాగ్రామ్లో మోత మోగిపోతున్నాయిలే. అయితే నీకు అంత కోపం ఏంట్రా, వాడు పొరపాటుగా డాష్ ఇస్తే అనుకో అంతలా కొట్టాలా అన్నాడు రాజేష్. పొరపాటుగా డాష్ ఇవ్వలేదు, నేను సైడ్ ఇవ్వడం లేదని కావాలనే డాష్ ఇచ్చాడు, అందుకే కొట్టాను అని అన్నాడు కిరణ్. హేయ్ చూడవే ఆ హీరోని ఎంత బలుపో మనుషులంటే అస్సలు లెక్కలేదు. తన కార్ని ఓనర్ టెక్ చేశాడని ఎలా కొడుతున్నాడో చూడు అని వాష్ రూమ్ దగ్గర దొంగచాటుగా ఫోన్లో వీడియోలు చూస్తూ మాట్లాడుకోవడం విని సైలెంట్గా హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వెళ్ళిపోబోయిన ఆరిషి చెవిన ఈ కిరణ్ పెద్ద వేస్ట్ ఫెలో, హీరో అని పొగరు అని అందులో ఒక అమ్మాయి అంది. ఆ పేరు వినగానే బయటకు వెళ్ళబోయేదల్లా ఆగిపోయి వెనక్కి వెళ్ళి హేయ్ ఎవర్ని వేస్ట్ ఫెలో అంటున్నావే అని కోపంగా అడిగింది ఆరిషి. ఇంకెవర్ని, నీ ఫేవరెట్ హీరో మిస్టర్ కిరణ్ కుమార్ని అని అంది ఇంకొక అమ్మాయి. అంతే, ఆ మాటలు వినగానే ముందు అన్న అమ్మాయిది, రెండోసారి అన్న అమ్మాయిది చెరో పిలక పట్టుకుని గోడకేసి కొట్టింది ఆరిషి. ఇంకోసారి అంటారా అంటారా అంటూ జుట్టు పట్టుకుని గుంజింది. దానితో మిగిలిన వాళ్ళు ఆరిషి నుంచి వాళ్ళ జుట్టు వదిలించ బోయినా వదలకుండా గట్టిగా పట్టుకుని పూనకం వచ్చినట్లుగా ఊగిపోతూ అందరికీ చెమటలు పట్టించి వాష్రూమ్ని యుద్ధభూమి చేసేసింది. పది నిమిషాల గ్యాప్లో అప్పటి వరకు పువ్వుల్లా ఉన్న పిల్లల రూపురేఖలు మారిపోయాయి. స్కర్ట్ మిడిల్లో నుంచి పైకి వచ్చేసి జుట్టంతా చెరిగిపోయి షర్ట్ బటన్స్ ఊడిపోయి కూలి పనికి వెళ్ళొచ్చిన వాళ్ళకంటే దారుణంగా తయారయ్యారు. ఇంకోసారి ఎవరైనా నా హీరోని నోటికి వచ్చినట్లు వాగితే అంటే వేలు చూపించి నాలుక మడతపెట్టి వార్నింగ్ ఇచ్చింది ఆరిషి. అదే టైంలో కెఫ్లోనికి టీవీలోనికి సీన్ చూసి కాఫీ కప్ కింద పెట్టి దేవుడా ఎంత అరంగేట్రం బాబు, ఎలా కొడుతున్నాడో చూడు, వీడేం హీరోనే పక్కా గూండాలా ఉన్నాడు అని అంది మధు ఎదురుగా ఉన్న శశిని చూస్తూ. గట్టిగా అనగానే ఫ్యాన్స్ వింటే మనల్ని కొడతారు. అసలే అతని ఫ్యాన్స్ ఎంత క్రేజీగా ఉంటారో తెలుసు కదా, ముఖ్యంగా గర్ల్స్. గర్ల్స్లో అతనికి ఫాలోయింగ్ ఓ రేంజ్లో ఉంటుంది. అతని పేరు వింటే చాలు హిప్నటైజ్ అయినట్లుగా ఊగిపోతారు అని అంది శశి. హా వాళ్ళు అలా ఊగిపోతున్నారబట్టే అతను అలా రెచ్చిపోతున్నాడు. అదే ఆ కార్ అతని ప్లేస్లో నేనుంటేనా లాగిపెట్టి కొట్టేదాన్ని అని అంది మధు. అక్కడ కూతురి వార్నింగ్, ఇక్కడ మధు మాటలు సేఫ్ టైంలో నడుస్తున్నాయి.